తప్పెక్కడ జరిగింది అని అంటే మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు దగ్గర తప్పు జరిగింది బుడమేరు నది మీద వెలగలేరు రెగ్యులేటర్ ఉంది బుడమేరు మీద వెలగలేరు రెగ్యులేటర్ ఉంది వెలగలేరు రెగ్యులేటర్ మీద ఉన్న లాక్స్ అంటే గేట్లు ఎవడెత్తాడు ఎవడెత్తాడు శనివారం అర్ధరాత్రి తర్వాత ఎవడెత్తాడు ఎందుకు ఎత్తాడు చంద్రబాబు నాయుడు గారి అది ఎత్తకపోయినంటే అది ఎత్తకపోయినంటే చంద్రబాబు నాయుడు గారి ఇండ్లు మునిగేది ఎందుకనంటే ఆ నీళ్లు ఇలా తిరుక్కుంటూ వెళ్లి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్లేటివి ఇల్లు చంద్రబాబు నాయుడు గారు ముని పోలవరం కెనాల్లో పడి పోలవరం నుంచి కృష్ణానదిలో కలిసేది ప్రకాశం బ్యారేజ్ దగ్గర కలిసేది దానివల్ల చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర నీళ్లు నీళ్లు పెరిగేటివి అది ఎత్తడం వల్ల నీళ్లు ఏం జరిగింది ఆ గేట్ల నుంచి వస్తే నీళ్లు నేరుగా ఎక్కడికి వెళ్తాయి విజయవాడకే వస్తాయి ఈరోజు ఈనాడు పేపర్ కూడా వచ్చినట్టుంది కదా వాళ్ళ ప్యాంఫ్లెట్ పేపర్ ఒకసారి నువ్వు కూడా ఒకసారి దయచేసి దయచేసి ఆ వార్తను ఒక్కసారి మీ టీవీలలో కూడా అది పెట్టి ఒకసారి చూపించండి వాళ్ళంతటి వాళ్ళే చెప్పారు గేట్లు పైకి ఎత్తడం జరిగింది గేట్లు పైకి ఎత్తితే అనివార్య పరిస్థితుల వల్ల గేట్లు పైకి ఎత్తారట అనివార్య కారణాల వల్ల